ఓం నమో నారాయణాయ. గురువు శిష్యులను చూచి, శిష్యులారా, నిన్న మనం ఆప్తవాక్యం యొక్క ప్రభావాన్ని, భక్తి జ్ఞానాలు ఎలా ప్రవేశిస్తాయో తెలుసుకోవాలని మీరు చెప్పారు. దీని గురించి కొంత చెప్పాను. ఇప్పుడు మరలా కొంత తెలుసుకుందాం. ఆప్తులంటే ఎవరు? ఆప్తవాక్యం ఎవరైతే మనకు ఆప్తులు జ్ఞానాన్ని స్వచ్ఛందంగా మనకు తెలిసినటువంటి జ్ఞానాన్ని, దివ్యాదేశాన్ని పొంది అటువంటి వాటిని చెబుతూ ఉండేవారు ఆప్తులని మనం అనుకున్నాం. ఎవరి మాటలు వినాలి, ఎవరి మాటలు నమ్మకూడదు, వేషధారణ చూసి మనం మోసపోకూడదు అనేది మీకు పూర్తిగా గ్రహించగలిగారు. ఇంకొంచెం మనం ముందుకెళదాం. వివేకానంద స్వామి వారు అనేక విధాలుగా అనేక మార్లు చెప్తారు. యువతీ యువకులకే ఈ విషయాలను చెబుతారు ఆయన. ఇవన్నీ వారే ఆచరించాలని చెప్పడమే ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే వారిలో ధర్మం ప్రవేశించినప్పుడు మాత్రమే తర్వాతి తరాల వారు ఆ ధర్మాన్ని వారి ద్వారా అందుకుంటూ ఉంటారు. జ్ఞానాన్ని పంచుతూ జ్ఞానాన్ని నమ్ముకొని జీవించేవారే నిజమైన ఆప్త గురువులు. నమ్ముకోవడం అంటే తమకు పొందినటువంటి జ్ఞానం సర్వస్వం తమ నుంచి గ్రహించాలి, శిష్యులకు అంతా బోధించాలి, వారి నుండి ఏమి ఆశించకుండా ఒట్టి జ్ఞానాన్ని మాత్రమే బోధించాలి అనేటువంటి ఆలోచన తప్ప వారిలో ఎటువంటి కోరికలు ఉండవు. అటువంటి వారే నిజమైన ఆప్తులు. జ్ఞానాన్ని అమ్ముకునేవాడు ఎప్పుడు కూడా ఆప్తుడు కాడు. నిత్య జీవితంలో అనేక సంఘటనలు చూస్తూ ఉంటాం. జ్ఞానాన్ని నడివీధిలో రాసులుగా పోసి అమ్ముకునేవారు, దాని ద్వారా ధన సంపాదన చేస్తూ, మాయమాటలు చెబుతూ, స్త్రీల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ, అంటే అనేక సంఘటనలు మనం చూస్తూ కూడా ఉండినాం, తెలుసుకుంటూ కూడా వచ్చాం. కొన్ని విషయాలు మనకు తెలుస్తూ ఉన్నాయి కూడా. వివేకానంద స్వామి వారు ఏం చెప్పారంటే, జ్ఞానాన్ని అమ్ముకునేవాడు ఎప్పుడు ఆప్తుడు కాడు. ఏ వ్యామోహము లేకుండా ఉండేవాడు మాత్రమే మనకు ఆప్తుడు. అతని జ్ఞానమే మనకు అవసరము. జ్ఞానం పొంది జ్ఞానం బోధించడానికి తేడాలేమి లేవు. స్త్రీలు మాత్రమే చెప్పాలి, పురుషులు చెప్పాలి, స్త్రీలు చెప్పకూడదు, పురుషులు, ఇలా అనేక రకాలైనటువంటి తేడాలు ఎటువంటిది జ్ఞానానికి అడ్డు రాదు. జ్ఞానానికి స్త్రీ అయినా పురుషుడైనా సమానమే. స్త్రీలు కూడా అనంతమైన జ్ఞానాన్ని పొంది ఉన్నారు. ఇప్పుడు కూడా అలాంటి స్త్రీలు జ్ఞానాన్ని పొంది ఉపదేశాలు చేస్తూ ఉన్నారు. ఎవరైతే కులాలను, జాతులను, పేద ధనిక వర్గాల విభేదాన్ని ఒక రకంగా, పేదవారిని మరో రకంగా చేసి చూపుతూ చేసేవారు ఎప్పుడు కూడా ఆప్తులు కారు. జ్ఞానం మనకు ఉపయోగం లేదు. అంటే మన నిత్య జీవితంలో చూస్తూ ఉంటాం. ఒక పేరు వచ్చేసింది, ఆ గురువు చాలా పేరుంది, అయ్యో ఆ గురువు జ్ఞానబోధ, ఆయన ఆశీర్వాదం మనకు చాలా అవసరం, వెంటనే అనేక రోగాలు మాయమైపోతాయి, అనేక పాపాలు తొలగిస్తాడు అని నమ్ముకొని వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడితే ఒక రేటు, చేతులు నెత్తిన పెడితే మరి ఒక ద్రవ్యం ఇవ్వాలని చెప్పి, తీర్థం ఇస్తే దానికి కూడా ద్రవ్యం ప్రమాణంగా చెప్పి, దానికి ఒక ద్రవ్యం యొక్క విలువను కట్టి చెబుతూ తాను ఉన్న తనలో ఏర్పరచుకున్న భావజాలాలను మాత్రమే జ్ఞానమని నమ్మిస్తూ అసలైనటువంటి ఆప్తుల జ్ఞానాన్ని పక్కకు నెట్టివేసేసేటువంటి వారు ఎప్పటికీ ఆప్తులు కారు అని వివేకానంద స్వామి స్పష్టంగా బోధిస్తూ ఉంటారు. అయితే బోధకుడు, జ్ఞాని, నిజమైన ఆప్తుడు అయిన వాడికి వివేకానంద స్వామి ఏం చెప్తారంటే శీలం ప్రధానం. శీలం అంటే గుణం. గుణము లేనటువంటి వారు చెప్పే మాటలు ఎప్పటికీ మనకు ఆప్తులుగా మారదు. అది మనకు ఎటువంటి ప్రయోజనాన్ని ఇవ్వదు. ఆచరణ లేనటువంటి గురువు ఎన్ని చెప్పినా అది ప్రజలను మోసం చేయడానికి తప్పితే దారి కాదు. ఆ మాటలు చెబుతూ కొందరు స్త్రీల మనోభావాలను అనుసరించి, పురుషుల మనోభావాలను అనుసరించి ఆ కర్మ దోషం ఉంది, ఈ కర్మ దోషం ఉంది, గాలి సోకింది, ఇంకేదో సోకింది అని చెబుతూ కాలక్షేపం చేసేవారందరూ కూడా దెయ్యాలు వేదాలు వర్ణించినట్లు అని మనకు ఒక సామెత ఉంది, అది చెబుతూ ఉంటారు. నాయనలారా, మీరందరూ కూడా మానవుల కర్మలకు కారణం, మానవుల కష్టాలకు కారణం, సుఖదుఖాలు ఏర్పడడానికి అత్యంత ప్రధానమైనటువంటి కారణంలో ఉన్న త్రిగుణాలు, సత్వ రజో తమో గుణాలు. గుణాలు కలిగిన వారు ఎప్పుడూ కూడా సత్కర్మలే చేస్తారు. తమో రజో గుణాలు కలిగిన వారు మాత్రం దుష్కర్మలు చేస్తూ కొంత ప్రజాపీడితులుగా ఉంటారు. అనేక పాపకార్యాలు ఎటువంటి భయము లేకుండా నిర్భయంగా చేస్తూ ఉంటారు. దైవం తామని ఏమి చేయలేదు, తమ దగ్గర ధనరాశులు ఉన్నాయి కనుక ఆ ధనరాశులతో న్యాయాన్ని కొనివేయవచ్చు, చట్టాన్ని ధిక్కరించవచ్చు. జీవించేవారే నిజమైనటువంటి ప్రేతాత్మలు, దురాత్మలు, దుష్కర్మలు చేయువారు. కర్మఫలం వారిని ఎప్పటికైనా జీవితాంతంలో తిరిగి తమ వద్దకే వచ్చి తమల్ని పీడిస్తుంది అనేది వారికి తెలియదు. ఒక సామెత వింటున్నాం, భూమి గుండ్రంగా ఉంది. ఒక చోట ప్రయాణం ప్రారంభించినటువంటి ఏదైనా తిరిగి తాను ప్రారంభించిన చోటికే తిరిగి వస్తుంది. సృష్టి అంతా కూడా దీర్ఘ వృత్తాకారంలో ఉంది. కొంతకాలం పూర్వము భూమి బల్లపరుపుగా ఉండేది అనుకునేవారు. కానీ శాస్త్రజ్ఞులు గుండ్రంగా ఉందని వారు చెప్పారు. వేదశాస్త్రాల్లో ఎప్పుడు అఖిలాండ కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి, అతనే దైవము. అంటే అర్థమేమి, గుండ్రంగా ఉన్నాయని కదా. యశోద తల్లి కూడా శ్రీకృష్ణుని మన్ను తిని నోరు తెరువు నాన్న అన్నప్పుడు ఆ నోటిలో ఆమె చూసిన దృశ్యం అదే. అనేక భువన గోళ భాండాగారాలన్నీ కూడా అందులో దర్శనమిచ్చాయి. కానీ పరమాత్మలో దైవత్వం ఉందని తెలుసుకోలేకపోయింది ఆ తల్లి. ఈ సూత్రం అన్నిటికీ వర్తిస్తుందని వివేకానంద స్వామి ఖచ్చితంగా నొక్కి చెబుతారు. పతాంజలి యోగ సూత్రాలు ఆయన మనకు వివరించేటప్పుడు ఆయన వ్యాఖ్యానాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఎవరిని ద్వేషించవద్దు, దూషించవద్దు, ఏమీ అనవద్దు, కేవలం ప్రేమ మాత్రమే పంచు. లేదు అంటే నీవు ఏమి చేసినటువంటి ప్రవేశించి నీవు ఉపయోగించినటువంటి మాటలు వాటి ప్రభావం అనంతకాలంలో తిరిగి నిన్నే చెందుతుంది. అవి దివ్యాస్త్రాల్లాగా నిన్ను పీడించక మానదు. స్వామి వివేకానంద వారు స్పష్టంగా చెప్తారు. ప్రత్యక్ష అనుమాన ఆగమ ప్రమాణాల గురించి మీరు తెలుసుకున్నారు. అంటే ఆగమ అంటే ఆప్తవాక్యం, ఆప్తులు చెప్పేది నమ్మాలి. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, సర్వసన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.